Friends, welcome to my channel Sweety Telangana అమ్మాయి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నార్మల్గా డే వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ రా బబ్లీ, అన్నం తినాలి. హాయ్ చెప్పు. హాయ్ అందరికీ హాయ్. ఎలా ఉన్నారు? లాక్డౌన్ ఉంది కదా, ఇంకేం చేస్తాం, ఇంట్లోనే ఉంటాం అనమాట. ఇంకా లాక్డౌన్ పొడిగించారనమాట ఈ నెల థర్టీత్ వరకు, ఎందుకంటే కేసులు చాలా పెరుగుతున్నాయి కదా, అందుకని అనమాట. ఇంకా ఉగ్గు తిను ఇక్కడ, నువ్వు ఉగ్గు తినేసి ఎటన్నా పో, కొంచెం తినేసి పో. కొన్ని వాటర్ తాగు. పో. ఏ ఇక్కడ ఏ దీంతో ఆడుకు ఇక్కడ బబ్లీ ఇక్కడ. ఇక్కడ ఇలా తిరిగి ఇలా ఆడుకొని ఆడుకో. ఇంకా నేనైతే ఈరోజు సలాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే హెల్త్ కోసం ఇంకా పాటించాలి కదా కొన్ని కొన్ని. ఎందుకంటే బయట ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే హెల్త్ కోసం అనేసి మనం ఫ్రైడ్ ఐటమ్స్ అవన్నీ మానేయాలన్నమాట. ఇదిగో చూడండి, నేను వెజిటేబుల్ సలాడ్ చేసుకున్నాను. అంటే ఇది ప్రిపరేషన్ నేను అంటే నేను వీడియో తీయలేను, ఇంకా నేను నెక్స్ట్ ఇది ప్రిపేర్ చేసినప్పుడు వీడియో తీసి పెడతాను అనమాట. చూడండి నా సలాడ్ అనమాట, వెజిటేబుల్ సలాడ్. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. ఎట్లా అంటే మామూలుగా మన ఇంట్లో దొరికే ఉంటాయి కదా టమాటోస్, ఆనియన్స్, ఇంకా క్యాప్సికమ్స్, ఇంకా మన క్యారెట్స్, మనకు అందుబాటులో ఏ ఉంటే అవి వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకా మామూలుగా ఏంటంటే ఇలాంటి పచ్చిగా అంటే ఎవరు తిన తినరనమాట, మ్యాక్సిమం తినాలనిపించదు. కాబట్టి మనం ఇందులో ఏంటంటే ఫ్లేవర్స్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు నిమ్మకాయ రసం యాడ్ చేశాను నేను. సో నిమ్మకాయ రసం, ఇంకా ఆలివ్ ఆయిల్, ఇంకా మిరియాల పౌడర్, ఇలా కొన్ని ఐటమ్స్ యాడ్ చేసుకోవడం వల్ల దీనికి ఫ్లేవర్ అనేది ఉంటుంది, తినడానికి కొంచెం ఈజీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇది ప్రిపరేషన్ ఎలాగో మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో మీకోసం కంపల్సరీగా పెడతాను అనమాట. సూపర్గా ఉంది. మా ఆయనకు తినమంటే మా ఆయనకు నచ్చాయి అనమాట ఇలాంటి సలాడ్స్. బబ్లీ కదా.
ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే ఎక్కువ ఫ్రైడ్ ఆయిల్ ఫుడ్స్ అవాయిడ్ చేసి కొంచెం మంచి ఏమంటారు హెల్దీ ఫుడ్ మనం తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా అవసరం అనమాట. ఇప్పుడు నార్మల్ టైంలో అయితే మనకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మనం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునేది, లేకపోతే మనకి సెట్ అయిపోయేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే బయట పరిస్థితులకు తగ్గట్టు మన ఇమ్యూనిటీ పవర్ కూడా పెరగాలి కదా. సో అందుకనే ఇంకా సలాడ్స్, ఇంకా కొన్ని ఆయిల్ ఫుడ్స్ అవాయిడ్ చేయడం, ఇంకా నార్మల్గా వెజిటేబుల్స్ ఎక్కువ తినడం, ఫ్రూట్స్ తినడం ఇలాంటివి చేయాలన్నమాట. మనకు ఉన్న దాంట్లోనే మనము కొంచెం ఎక్కువ కొంచెం తినకుండా ఉండకుండా కొంచెం ఉన్న దాంట్లోనే మంచి ఫుడ్ తీసుకోవడం బెటర్ అనమాట.
I'm just trying to get to you like I wanna make you mine. Yeah. I'm just spending all my thoughts on you like I need you now. I'm just trying to get to you like I wanna make you mine. Yeah. I'm just spending all my thoughts on you like I need you now. Mary Jane, please love me. Mary Jane, please hurt me. Mary Jane, please hate me. Mary Jane, please love me. I'm just trying to get to you like I wanna make you mine. Yeah. I'm just spending all my thoughts on you like I need you now.
I'm so in love with you, honestly. And no darkness can stop on the way. 내 눈 속에 날 보면 girl, you make all my heart melt away. Ah, baby, be my Mary Jane. My Mary Jane. Oh, oh, oh.
చూడండి.